ఆత్మను గుర్తించాలంటే కొన్ని లక్షణాలు ఉన్నాయి. అందులో ఏ ఒక లక్షణం ఉన్నా అక్కడ ఆత్మ ఉందని తెలుసుకోవచ్చు. ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, జ్ఞానము, ప్రయత్నము అనే ఆరు లక్షణాలతో పాటు శ్వాస, ప్రశ్వాస, కనురెప్పలు మూసుకోవడం, తెరవడం, తర్వాత జీవనం. జీవనం అంటే తినడము, వృద్ధి కావడము, తనలాంటి సంతానాన్ని ఉత్పత్తి చేయడము, ఇది జీవనం. మననం, ఆలోచన, గతి. గతి అంటే ఏంటంటే బయటి ప్రేరణ లేకుండా అంతర్గత ప్రేరణతోని ప్రవృత్తి నివృత్తి చేయడం. అంటే బయట నుంచి ఏ ఫోర్స్ లేకున్నా వాళ్ళకు వాళ్ళే లోపల అనుకొని లేచి నడవడం, నడిచే వాళ్ళు ఆగిపోవడం, ఇది ప్రవృత్తి నివృత్తి అంతర్గతంగా బయటి ఫోర్స్ లేకుండా, దీన్ని గతి అంటారు. ఇది ఒక లక్షణం. అంటే మనం తెలుసుకోవాలంటే ఇందులో ఏదైనా ఒకటి ఉండాలి. ఇచ్చనైనా ఉండాలి, ద్వేషమైనా, సుఖమైన, దుఃఖమైన, జ్ఞానమైన, ప్రయత్నమైన, కనురెప్పలు మూసుకోవడం, తెరవడం, శ్వాస ప్రశ్వాసలు జరపడం, తర్వాత జీవనం, తర్వాత మననం, గతి. ఇందులో ఏదో ఒక లక్షణం ఉండాలి. మనము వృక్షాలను చూసుకుంటే వృక్షాల్లో ఇచ్చ, ద్వేషము, సుఖము, దుఃఖము, ప్రయత్నము ఏవి ఉండవు. మరి వాటిలో ఆత్మ ఉంది అని అంటున్నాము. ఎలా? దానిలో జీవనం ఉంది కనుక అది ఆత్మ కలిగి ఉందని అర్థం.